श्रीगुरुभ्यो नमः हरिः ओम् ॐ गणानान्त्वा गणपतिगुम् हवामहे कविम् कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजम् ब्रह्मणाम् ब्रह्मणस्पतः न शृण्वन् श्री श्रीमहागणाधिपतये नमः ॐ गुरवे सर्वलोकानां भिषजे भवरोगिणाम् निधये सर्वविद्यानां श्रीदक्षिणामूर्तये नमो नमः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वती नमोऽस्तुते श्रीमहासरस्वत्यै नमः हरिः ॐ ॐ श्रीमात्रे नमः मनमु अन्तरमुगुण సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరగబోతోన్నది మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము ఒక నామధేయం కలుగు ఉంటుంది అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి పద్నాలుగో తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము రెండున్నర గంటలకి వృషభలగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం ఉత్తరాయణం హేమంతరుతో పుష్యమాసము అట్లాగే బహుళ పాఠ్యమి రోజున జరగబోతోన్నది మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు భుజాలు కలిగి ఉంటాడు అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి ఔషధాలు కానివ్వండి వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఈ రవి శంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగడం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము వ్యాధి దుర్భిక్షము అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు ఇబ్బందులు కలుగుతాయి ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని అట్లాగే ఆయుషిని మనస్సంకల్ప సిద్ధిని చైతన్యాన్ని కలుగు చేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది మనకి మనకందరికీ తెలిసిన విషయమే ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయములో ద్వాదశ రాశుల వారికి మరి రవి అట్లాగే బుధుడు శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెలా కూడా ముప్పై ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు గురి శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాశుల వారిగా మనం తెలుసుకుందాము కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చే అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ప్ర ఇవ్వాలని చెప్పి దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి జనవరి పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం జనవరి పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశులు వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఎరువురు కలిసి అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీ గమనంలో కర్కాటక రాశిలోను కన్యా రాశిలో కేతువు అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు మకర రాశిలోకి సూర్యుడు అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు మీనరాశిలో రాహువు ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి ఇరవై రెండవ తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ సంచరిస్తూ ఉంటారు అట్లాగే బుధుడు ఇరవై ఐదో తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు ఇరవై తొమ్మిది జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు ఈ యొక్క సంక్రాంతి పురుషుడి గురించి ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ధనస్సు రాశి ధనుస్సు రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి రవి వీరు ఎవరైతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి పిత్రార్జితాన్ని అధికంగా ఖర్చు పెట్టడానికి సాహసిస్తారు అట్లాగే ఆకస్మికంగా బహుదూర ప్రయాణాలను అనుకొని దానికి గృహంలో కొంత గొడవలు పడైనా సరే తమ యొక్క వాక్ ధోరణి ఉపయోగించి అంటే తమ యొక్క తెలివితేటలను ప్రదర్శించి ధనాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కనబడుతోంది అట్లాగే సరైన ఈ ప్రయాణాల వలన వారు నిత్యము చేసేటటువంటి భోజన విషయంలో కూడా కొంత అసౌకర్యాన్ని కలుగు చేసుకునే పరిస్థితి అంటే సరైనటువంటి మృష్టాన్న భోజనానికి వీరు నోచుకోలేనటువంటి పరిస్థితి కలుగుతుంది ఉద్యోగ సంబంధిత విషయాలలోనూ వీరు అధికంగా ధనం వస్తుందని చెప్పి ధనాన్ని సెన్సెక్స్లో లేదా ఏదైనా వ్యాపార సంబంధిత విషయాల్లో పెట్టినట్లయితే కొంత అధికమైనటువంటి లాభం కలకపోయినప్పటికీ కొంతవరకు వీరికి లాభార్జన కలగడానికి అవకాశం ఉంటుంది అట్లాగే వీరి యొక్క ఆలోచన శక్తి ఈ వ్యాపార విషయంలో చాలా ముందంజు అంటే చాలా ముందుకి పోయేటటువంటి పరిస్థితి దాని ద్వారా వీరి యొక్క ఆలోచన పదును పెరిగి ధనం కోసం వీరు ఎంత దూరమైనా సరే వ్యాపారపరంగా ముందుకు వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంటారు ఆగిపోయినటువంటి ఏదైతే ధనం ఉందో ఆకస్మికంగా వీళ్ళకి లభించడానికి అవకాశాలున్నాయి దాని ద్వారా వీరు చేసినటువంటి కొన్ని అప్పులు తెచ్చే పరిస్థితి కలుగుతోంది ముఖ్యంగా వాహన సౌఖ్యము కలగడానికి ఒక సరైనటువంటి శుభప్రదమైనటువంటి సమయము శుక్రుడు చక్కగా చతుర్థ స్థానంలో రాహుతో కలిసి ఉండటం చాలా పెద్ద సౌకర్యవంతమైనటువంటి వాహనాన్ని కొనేటటువంటి పరిస్థితులు ధనుసు రాశి వారికి కనబడుతోంది కంపల్సరీ వారు ధనాన్ని తమ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కొంత పెట్టినప్పటికీ కొంత బ్యాంకు నిల్వ ద్వారా కూడా అట్లాగే బ్యాంకుల నుండి కూడా ధనాన్ని తీసుకొని అప్పు తీసుకొని తమ యొక్క కోరికని తీసుకునేటటువంటి పరిస్థితి గృహ నిర్మాణాన్ని చేసేటటువంటి పరిస్థితి కూడా వీరికి ఎదురవుతోంది కాబట్టి జనవరి ముప్పై తర్వాత శుభముహూర్తాలలో కొంతమంది ధనుస్సు వారు గృహ నిర్మాణం చేయడానికి కూడా కొంత అనుకోనటువంటి మంచి శుభమైనటువంటి పరిస్థితులుగా మనం భావించవచ్చు అట్లాగే వీరు మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా వీరికి ధనాన్ని లాభాన్ని తెచ్చిపెట్టేటటువంటి పరిస్థితుల్ని కలుగు చేస్తోంది అట్లాగే పిల్లలతో మాట్లాడేటప్పుడు నిదానంగా జాగ్రత్తగా మాట్లాడితే వీరికి ఇంకా అనుకోనటువంటి పరిస్థితులు అట్లాగే వీరికి ఎప్పటి నుంచో ఎదురవుతున్నటువంటి కొన్ని కష్ట నష్టాల నుండి కూడా కొన్ని అనారోగ్య పరిస్థితుల్ని కూడా ఎదురుచే ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఈ ధనుసు రాశి వారికి కనపడుతున్నాయి ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల పరంగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇది శుభప్రదమైనటువంటి విషయంగా భావించవచ్చు వారు చిన్న ఉద్యోగంగా భావించినా అది పెద్ద ఉద్యోగంగా వీరికి లాభస్థితిని కలుగు చేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది ఒక్కోసారి వీరు గృహం నుంచి కొంచెం దూరంగా వెళ్ళి తమ యొక్క భార్యతో లేకపోతే తను ప్రేమించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే కొంచెం దూరంగా వెళ్ళి వాహనాల పరంగా కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త పడి తమ యొక్క ప్రయాణాల యందు అంటే సౌఖ్యాన్ని పొందాలి అనేటటువంటి తాపత్రయంతో పాటుగా కొంత ఆలోచన శక్తిని కూడా అనుభవిస్తూ తమ యొక్క తెలివితేటలతో ఆ యొక్క ఆనందాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి మాత్రమే ధనుస్సు రాశి వారు చేసుకోవాలి వ్యాపార పరిస్థితుల్లో వీరికి చక్కటి ధనాదాయం అయితే కనబడుతోంది పిత్రార్జితం ద్వారా కూడా ధనం వీరికి రాబోతోంది ఆకస్మికంగా కాబట్టి ఏదైనా సరే సమయానికి భోజనం చేయడం ద్వారా వీరు ఆరోగ్యాన్ని అట్లాగే కుటుంబంలో కొంత సంతోషాన్ని పొందేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి వీరు తమకున్నటువంటి ఆస్తులు అమ్మే విషయంలో కూడా కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశము అంతర్గతంగా కొంతమంది శత్రువులు వారిని అనుకున్నటువంటి విషయాల్లో గృహ సంబంధిత విషయాలలో ముందుకు పోనీయకుండా చేసేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి ఏదైనా ఆరోగ్యపరంగా వీరు కొంత జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి ఎవరైతే కోర్టు వ్యాజ్యాలలో లాభాన్ని పొందటానికి ఇది ఒక సుగమమైనటువంటి పరిస్థితి న్యాయస్థాన విషయాలలో జడ్జిల ద్వారా ప్రతికూలతలను పొందేటటువంటి ధనుస్సు రాశి వారికి వారి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి దాని ద్వారా కొంత ఆనందము వికాసము కలిగేటటువంటి పరిస్థితులు కూడా వీరు ఎంజాయ్ చేసే పరిస్థితి కనబడుతోంది భార్యాభర్తల మధ్య కొన్ని సత్సంబంధాలు విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటాయి కాబట్టి వీరు కొంత గృహంలో జాగ్రత్త వహించటం మంచిది ఓం శ్రీమాత్రే నమ